నమస్కారం, welcome to XTV Telugu channel. ఎక్స్క్లూజివ్గా ఈరోజు మనము దశ మహావిద్యలో ఆరవ విద్య ఏమిటి, అది ఎందుకు ఆ అమ్మవారిని సేవించాలి, ఆ ప్రత్యేకమైన వివరాల గురించి మనకి చెప్పడానికి యాజ్ యూజువల్గా చినమస్తానాదేవి యొక్క ఆశీస్సులు పొంది ఆవిడని ఆరాధిస్తున్నటువంటి గురువు గారు ఆయన మన ముందున్నారు. ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ, జై చిన్నమస్తా. ఈరోజు మనము చిన్నమస్తా దేవత, ఆరవ దేవత అయిన చిన్నమస్తా దేవత గురించి చెప్పుకుందాం. చిన్నమస్తా దేవత ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఆమె చిన్నమస్తా అంటే తన మస్తిష్కాన్ని చిన్నం చేసుకునింది, స్వయంగా తన ఖండితం చేసుకొని విచ్ఛిన్నం అంటాం కదా, అలా చిన్నం చేసుకుంది ఏంది, తన మస్తిష్కాన్ని. అందుకు ఆమె చిన్నమస్తా దేవతగా పేరు వచ్చిందనమాట. చిన్నమస్తా దేవతకు ఇంకొక పేరు కూడా ఉంది, వజ్రవైరోచని. వజ్రవైరోచని అని కూడా పిలుస్తారు. ఈమె ఇంద్రాణి శక్తి, ఇంద్రాణి శక్తి ఈమె. అంటే సాక్షాత్తు ఇంద్రుడికి వజ్రాయుధం ఉంటుంది కదండి, ఆ వజ్రాయుధం ఎక్కడి నుంచి వచ్చింది ఇంద్రుడికి? దధీచి మహర్షి యొక్క వెన్నెముక నుంచి వచ్చింది. ఆ దధీచి మహర్షి చిన్న మస్తాదేవి ఉపాసకుడు. అక్కడి నుంచి ఈమెకు ఇంద్రాక్షి అని కూడా పిలుస్తారు, ఈమెను ఇంద్రాణి అని కూడా పిలుస్తారన్నమాట. అంటే ఈమె ఒక అత్యంత పవర్ఫుల్ మెరుపు శక్తి ఈమె. ఇప్పుడు మనం దశమహావిద్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి రూపంగా చెప్పుకుంటున్నాం. కాళీని కాలస్వరూపంగా, భువనేశ్వరిని స్థితి స్వరూపంగా ఎలా చెప్పుకుంటున్నామో, ఈమె మెరుపు శక్తి. వజ్రాయుధం వేస్తే ఏమైతే పెద్ద మెరుపులు ఎలా వస్తాయో ఆ మెరుపులన్నీ కలగలిపిన శక్తే ఈ చిన్నమస్తా దేవత. ఈ చిన్నమస్తా దేవత రాహుగ్రహానికి అధిష్టాన దేవత. రాహుగ్రహ దోషాలు ఎవ్వరున్నా మొహమాటం లేకుండా చిన్నమస్తా దేవతను కొలవచ్చు. ఈమె తన తలను తానే ఖండించుకొని ఒంటి కాలి మీద నిలబడి ఎడమ కాలిని తన యోనిని కప్పివేస్తూ ఇలా సైడ్కి నిలబడిన ముద్రలో ఉంటుంది ఎప్పుడు. ఈ ముద్రా స్వరూపాన్నే కొలవాలి. ఈ ఇంకా రకరకాల స్వరూపాల్లో ఉంటుంది ఆమె. ఈ ముద్రా స్వరూపాన్ని ఎక్కువగా కొలవాలి. పక్కన శాకిని, వర్ణిని అనే ఇద్దరు ఈమె చెలికత్తె ఉంటారనమాట.
కింకర్లాగా.
జయ విజయుల్లాగా శాకిని, వర్ణిని అని కూడా అంటారు. వీళ్ళని సాత్వికంగా కూడా జయ ఔర్ విజయ అని కూడా అంటారు అనమాట. సో ఈమె ఖండితం చేసుకున్నప్పుడు 3 రక్తధారలు వస్తాయి. ఒకటి ఆమెనే తాగుతా ఉంటుంది, ఒకటి శాకిని, ఒకటి వర్ణిని తాగుతా ఉంటుంది. కింద రతి మన్మధులు ఉంటారు, విపరీత రతి ముద్రలో ఉంటారు. What is this విపరీత రతి ముద్ర అంటే, పురుషుడు కింద ఉండి స్త్రీ పైన ఉంటే దాన్ని విపరీత రతి అంటారనమాట. అదే స్త్రీ కింద ఉండి పైన ఉంటే అది మామూలు సాధారణ రతి ప్రక్రియ. కానీ పురుషుడి కింద ఉండి స్త్రీ పైన ఉండి విపరీత రతి ముద్రలో ఉన్న రతి మన్మధుల మీద ఈమె ఒంటి కాలితో నిలబడి ఉంటుంది. కొన్ని డిపిక్షన్స్ లో మనకు ఆ రతి మన్మధులు ఒక పద్మంలో ఉన్నట్టు చూపిస్తారు. ఇది అంతా ఎందుకు అంటే కామాన్ని ఒడిసి పట్టు అని మనకు అమ్మవారు చెబుతోంది.
అది అంతరార్థం అది.
విశృంఖల అంతరార్థం అది. విశృంఖల భావాల్ని నువ్వు తగ్గించుకో, సెక్స్ ఇట్లాంటి ఆలోచనలను తగ్గించుకో. అది తగ్గించుకున్న నాడే నీకు మోక్ష ప్రాప్తి. అది ఇప్పుడు అట్లంటే కామిగానే వాడు మోక్షగామి కాబట్టి నువ్వు సంసార సుఖాన్ని ఎంజాయ్ చేయి, కానీ ఎంతవరకు అంతవరకే ఉండి దాన్ని కట్ ఆఫ్ చేసేసి ఇక్కడ వచ్చే ఆలోచనని కట్ చేసేసుకో. అప్పుడు నీకు అసలైన సహస్రార చక్రము పని చేస్తుంది అనే ఇంత అర్థం చిన్నమస్తాదేవిలో ఉంటుంది.
పని చేస్తుంది.
ఈమె విపరీతమైన ప్రచండ వ్యతిరేక శక్తి. ఇప్పుడు మీరు చిన్నమస్తాదేవిని కొలుస్తారనుకోమ్మా, అమ్మ నాకు గ్రహంలో గ్రహస్థితి ఏముందంటే నాకు ఈ టైంలో బాధలు పడతావని ఉంది అంటే, బాధలు పెట్టే వాడేవాడు, నేను మొత్తం తీసేసి వాడు ఎస్ అంటాడు కదా, నేను నో అంట, వాడు నో అంటే నేను ఎస్ అంట. కాబట్టి వ్యతిరేక రివర్స్ గేరు.
రివర్స్ గేర్,
ఎవరన్నా రాని, బ్రహ్మ రుద్రుల హరి ఎవరన్నా రాని, ప్రచండ విపరీత భయంకర శక్తి ఈమె. ఎడ్డమంటే తెడ్డం. అందుకనే చిన్నమస్తాదేవి ఆరాధకులతో ఎవరన్నా కానీ పెట్టుకుంటే వాళ్ళకు జీవితాలన్నీ రివర్స్ అవుతా ఉంటాయి. మీకు ఏదైనా నేను చెడుపు చేస్తానని ట్రై చేస్తాను, వాడు ఎత్తిపోతాడు, ఏదో ఒకటి అవుతుంది వాడికి. చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి మనుషులు. అంతటి భయంకర ప్రచండ విపరీత శక్తి.
చనిపోవడం అనేది చిన్న విషయం అండి, ఒక్కసారి ఇష్యూ అంటే పోతారు.
అంతేలేండి.
కానీ బతికి ఉండి వాడిని నలిపేసి నరక కష్టాలు పెట్టేస్తారు కదా, అది మోస్ట్ డేంజర్, అది భరించాలి.
నరకం <laughs> కరెక్టే. అది. సో అట్లాంటి ప్రచండ వ్యతిరేక శక్తి ఈ చిన్నమస్తా దేవత. రాహుగ్రహానికి ఈమె ఆధిపత్య దేవత. మనకు సర్పదోషాలు ఇవన్నీ కూడాను ఈమెను కొలవడం ద్వారా వెళ్ళిపోతాయి. కానీ సర్పదోషాల కాంబినేషన్లు ఎప్పుడు రెండు గ్రహాలతో వస్తాయి, రాహువు కేతుతో వస్తాయి. కాబట్టి ఈమెతో పాటు ధూమావతి ప్రక్రియ కూడా ఉంటుంది, అది వేరే విషయము. ఈమె సూర్య గోళాన్ని తన బొడ్డు నాభి స్థానంలో పెట్టుకొని ఉంటుంది. సూర్య భగవాను అంతటి శక్తినే నాభి స్థానంలో పెట్టుకొని ఉంటుంది. తల మీద శిరస్సులు అంటే ఆమె ఒక ఎడమ చేతిలో తన తలను తానే పట్టుకొని ఉంటుంది కదా, ఆమె త్రినేత్రి అంటారు అనమాట, త్రినయన అని కూడా అంటారు, రక్తప్రియే, నరమాంసప్రియే అని కూడా అంటారు ఈమెను. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈమె తీవ్రత ఎక్కడి వరకు ఉందో, చిన్నమస్త తీవ్రత ఎంతటి స్థాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు.
అదే.
నాగబద్ధ శిరోమణి అని కూడా అంటారు. అంటే పాము తలకాయ చుట్టుకుంటుందంట క్యాజువల్ గా. సో ఇలా ఇంకొకటి ప్రత్యేకత ఏంటంటేనమ్మా, చిన్నమస్తాదేవి జంధ్యం ఉన్న దేవత.
మనకు స్త్రీలలో ఎవరికి జంధ్యాలు ఉండవు, కానీ జంధ్యం ఉన్న ఏకైక దేవత మొత్తం మన దేవతల్లో చిన్నమస్తా ఒకటే.
అవును అవును.
నాగజంధ్యం అది, అంటే సర్పాన్ని జంధ్యంగా వేసుకొని ఉంటుంది. సో రాహుగ్రహానికి అధిష్టాన దేవత. ఇలా రాహుగ్రహానికి సంబంధించిన ఎటువంటి బాధలున్న వాళ్ళు కూడా చిన్నమస్తా దేవిని కొలవచ్చు, నిర్మోహమాటంగా కొలవచ్చు, కానీ తంత్ర మార్గంలోనే కొలవాల్సి ఉంటుంది.
చాలా సంతోషం.
నమస్కారం.